Welcome to R L thirty news. ఘనంగా వైఎస్ఆర్ జయంతి వేడుకలు. ప్రజా నాయకుడు మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ఆర్ జయంతి సందర్భంగా పేదలకు చీరలు పంపిణీ.
ఎలా?
కూటమి ప్రభుత్వ మోసాలు ప్రజలకు తెలియజేయాలి. తిప్పల దేవన్ రెడ్డి. సంక్షేమ పథకాలు అభివృద్ధికి చిరునామా పేదల నాయకుడు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఆరవ జయంతి వేడుకలు గాజువాక నియోజకవర్గంలో వాడవాడలా అభిమానులు, కార్యకర్తలు, నాయకులు ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా అరవై నాలుగో వార్డు పరిధి వెంకన్నపాలెం ప్రాంతంలో ఉన్న పైడితల్లి అమ్మవారి ఆలయంలో ఆ వార్డు అధ్యక్షులు ధర్మాల శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో రాజశేఖర్ రెడ్డి జయంతి సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు.
అన్న ఒకసారి అండి.
ఈ కార్యక్రమంలో తిప్పల దేవన్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని కార్యక్రమాన్ని ప్రారంభించి అనంతరం ఆయన మాట్లాడుతూ ముందుగా రాజశేఖర్ రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి రాష్ట్రంలో ఆయన చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ఒకసారి గుర్తు చేసుకున్నారు.
ఓకే చెప్పకు, ఓకే చెప్పకు.
అధిష్టానం ఆదేశాల మేరకు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం గడిచిన సంవత్సర కాలంలో ప్రజలను సూపర్ సిక్స్ పథకాలతో ఏ విధంగా మోసం చేస్తుందో బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం ద్వారా ప్రజలకు వివరించాలని దేవన్ రెడ్డి సూచించారు. ఈ కార్యక్రమంలో జీవి రమణ, చీని పిల్లి వెంకట అప్పారావు, సంపంగి ఈశ్వర్రావు, పితాని అన్నవరం, గంటిపిల్లి అమ్మోరు, కొవిరి ఆది, జీలకర్ర నాగేంద్ర, నక్కా రమణ, కోరాడ సన్యాసరావు, పులి సోమిరెడ్డి, కదిరి భూలోక, శెట్టి చిన్న మాధవరావు, చిని పిల్లి అప్పలరెడ్డి, ధర్మాల అప్పలరెడ్డి, తిప్పల అప్పలస్వామి, మాదా అప్పారావు, పల్లేటి పెంటయ్య, డిఎల్బి నూకరాజు, సింహాచలం, కొవిరి సత్తయ్య, కొవిరి బాపనయ్య తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పెద్దలు కదిరి పెంటయ్య గారు జాలార్పల్లిపాలెం నుంచి డిఎల్వి నూకరాజు గారిని వేదిక మీద రావాల్సి కోరుతున్నాం. మరి అలాగే జూపాల నుంచి కదిరిభూల గారు, యువ నాయకులు, సోదర సమానులు, గాజువాక నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
మేనిఫెస్టో దాన్ని నేటికి సంవత్సరం అయిన సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి మాటలన్నీ కూడా మరి ప్రజలకు మోసం చేసే ప్రజలందరినీ మరి ఏ విధంగా ఆయన ఓట్లు వేయించుకున్నారో మనందరికీ తెలుసు. మరి మనం అందరం డోర్ టు డోర్ వెళ్ళినప్పుడు అమ్మ సంవత్సరం కాలం అయింది. ఈ సూపర్ సిక్స్ హామీల్లో మొదటిది పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు పదిహేను వందలు ఇస్తాను, అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు. ఇంట్లో కంపల్సరీగా తల్లి కూతురు ఇంకా ఒకరికి అది ఇద్దరు కూడా ఉండొచ్చు కొన్ని ఇంట్లో. వీళ్ళకి నెలకి పద్దెనిమిది వేల రూపాయలు చెప్పినా లెక్కేసుకుంటే ఒక సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు చెప్పిన లెక్కేసుకుంటే ఒకరైతే పద్దెనిమిది వేలు, ఇద్దరైతే ముప్పై ఆరు వేలు, ముగ్గురైతే యాభై నాలుగు వేల యాభై నాలుగు వేలు అవుతుంది. మరి దీని సంగతి ఏంటి అని అడగాలి మనం. అంటే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్లో ఆల్రెడీ మీకు ఇంత బాకీ ఉన్నారమ్మ ఈ పథకం మీద. అదేవిధంగా యాభై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళందరికీ కూడా పెన్షన్ ఇస్తా అన్నాడు. యాభై సంవత్సరాలు దా మన ఇప్పుడు అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఇవ్వలేదు, ఇంక యాభై సంవత్సరాలు దాటి ఈ సంవత్సరం అయిపోయింది. మరి ఆ విధంగా లెక్కేసుకుంటే యాభై సంవత్సరాలు దాటిన ప్రతి వ్యక్తికి కూడా నెలకు నాలుగు వేల రూపాయలు చెప్పిన నలభై ఎనిమిది వేలు అవుతుంది పన్నెండు నెలలకి, అంతేనా? నలభై ఎనిమిది వేల రూపాయలు మాకు బాకీ ఉన్నామని చెప్పడం మేము చూడడం.
Incoming call from Vitral Narayana three kilovolts school identified by Truecaller.
అదేవిధంగా నిరుద్యోగ వృత్తి నెలకు మూడు వేల రూపాయలు చొప్పున ఎవరైతే డిగ్రీ చేసి ఎంప్లాయ్మెంట్ చేసుకోవాలి కంపల్సరీగా.
పిల్లలంటే అంతమంది పిల్లలు కూడా నెలకి పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు అని చెప్పడం జరిగింది. మరి అలాగే సంవత్సరంలో మూడు గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇస్తానని చెప్పడం జరిగింది. మరి అలాగే సూపర్ సిక్స్ కింద ఉచిత బస్సు సౌకర్యం ఇస్తానని చెప్పడం జరిగింది. మరి అలాగే చదువుకున్న ఉద్యోగాల ప్రతి ఒక్కరికి కూడా నిరుద్యోగ భృతి కింద రెండు వేల రూపాయలు ఇస్తానని చెప్పడం జరిగింది. ఇలాంటి హామీలకి మనం ముందే మానవుడే స్వార్థపరుడు, ఎవడే మాట చెప్తే మాట వినేసి ఆ మోసపూరిత వాగ్దానాలు విని మనం జగన్ గారిని ఓడించి చంద్రబాబు నాయుడు గెలిపించడం జరిగింది. గెలిచి సంవత్సరం కావస్తున్నా కూడా ఏ ఒక్కటి ఇవ్వలేదు. అందులో ముఖ్యమైనది మనం అమ్మఒడి పెడితే వాళ్ళ తల్లికి వందనం, తల్లికి వందనం కాదు, తల్లికి పంగనామం పెట్టాడు. ఇచ్చింది మనం నలభై ఏడు లక్షల మందికి ఇస్తే అందరికీ ఇస్తానని చెప్పేసి వాళ్ళు ముప్పై ఏడు లక్షల మందికి ఇచ్చారు. కానీ ఏ ఒక్కరు కూడా బయట చెప్పట్లేదు. ఏదో ఒక నెపంతో మనం మూడు వందల యూనిట్లు కరెంటు దాటితే ఇవ్వనని ఇప్పుడు అందరికీ కూడా ఏవో కూలి పని చేసుకున్న వాళ్ళు కూడా ఒక లైటు, ఒక ఫ్యాను, ఒక ఫ్రిడ్జ్ ఉంటుంది. మరి మూడు వందలు రాదా? ఆ నెపంతో కొంతమందిని తీసేయడం జరిగింది. మరలాగే ఇంటి పన్ను ఉంటే తీసేయడం జరిగింది. మరలాగే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ హాజరు ఉంటే తీసేయడం జరిగింది. మరి నువ్వేంటి ఇచ్చేది? ఇవన్నీ మనందరూ గ్రహించాలి. దానిలో భాగంగా వాళ్ళు ఇచ్చిన మోసపూరిత హామీలన్నీ కూడా ప్రజలకు తెలియజేయాలి అనే ఒక మంచి దృఢమైన నమ్మకంతో, దృఢమైన సంకల్పంతో వాళ్ళు ఇచ్చిన ఎన్నికల హామీ బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ఇచ్చారు. ఇప్పుడు దాన్ని అయ్యా నువ్వు చేసింది ఏంటి సంవత్సర కాలంలో? బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని కార్యక్రమాన్ని పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు రూపొందించడం జరిగింది. మరి మన విశాఖపట్నంలో కేకే రాజు గారి ఆధ్వర్యంలో మొన్న ఈ కార్యక్రమం ఎలా చేయాలి, ఎలా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, వాళ్ళు చేసిన మోసాలేంటి, ఈ సంవత్సరాల కాలంలో వాళ్ళు ఇచ్చిందెంత, వాళ్ళు ఇస్తానన్నది ఎంత, జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ సంవత్సరంలో.